Vande Mataram ఇది కేవలం ఒక గీతం కాదు, భారత జాతి గౌరవానికి ప్రతీక. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున బంకిం చంద్ర చటర్జీ గారు ఈ గీతాన్ని రచించి నేటి వరకు కోట్లాది భారతీయుల హృదయాల్లో దేశభక్తిని నింపారు. ఈ రోజు నూట యాభై సంవత్సరాలు పూర్తయిన ఈ చారిత్రక సందర్భంలో మనం ఒక ప్రత్యేక వందే మాతరం క్విజ్ చేయబోతున్నాం. మీకు ఈ గీతం గురించి ఎంత తెలుసో చూద్దాం. రెడీనా? మొదలు పెడదాం. వందే మాతరం. బంకిం చంద్ర చటర్జీని దేనిలో ప్రసిద్ధుడని పిలిచేవారు? కరెక్ట్ ఆన్సర్ is సాహిత్యంలో. దూరదర్శన్లో సుప్రభాత గీతంగా వందే మాతరం ఎప్పటి నుంచి ప్రసారం అవుతోంది? కరెక్ట్ ఆన్సర్ is పంతొమ్మిది వందల ఎనభై రెండు. బంకిం చంద్ర చటర్జీ వందే మాతర గేయాన్ని ఏ నవలలో ప్రచురించారు? The correct answer is Anandamatham. Vande Matara గీతాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ గారి స్వరంతో గ్రామ్ఫోన్ రికార్డు చేయబడిన సంవత్సరం ఏది? పంతొమ్మిది వందల ఆరు. బంకిం చంద్ర చటర్జీ వందే మాతరం గేయాన్ని ఏ తేదీన రాశారు? పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున. వందే మాతరం రాసిన రెండు వేల ఐదు నవంబర్ ఏడు నాటికి ఎన్ని సంవత్సరాలు పూర్తయింది? నూట యాభై సంవత్సరాలు. వందే మాతరం రచించిన బంకిం చంద్ర చటర్జీ ఏ భాషలో నవల ప్రక్రియను పరిచయం చేశారు? The correct answer is Bengali. Vande Mataram గీతాన్ని మొదటిసారిగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున పార్లమెంట్లో ఎలా ఆలపించారు? The correct answer is గాయకుల సమూహం ద్వారా. దూరదర్శన్లో వందే మాతర గీతం ఏ రూపంలో ప్రసారమవుతుంది? The correct answer is జాతీయ గేయం రూపంలో. భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో తొలిసారిగా వందే మాతరం గీతాన్ని ఆలపించింది ఎవరు? The correct answer is Rabindranath Tagore. రాజ్యాంగం ప్రకారం జాతీయ గీతం జనగణమన, జాతీయ గేయం వందే మాతరం, ఈ రెండిటి హోదా ఏమిటి? రెండు సమాన హోదా కలిగినవే. వందే మాతరం రచించిన బంకిం చంద్ర చటర్జీ అప్పట్లో ప్రభుత్వంలో ఏ స్థాయిలో పనిచేసేవారు? The correct answer is deputy collector.
వందే మాతరం గేయం భారతీయుల్లో ఏ సంస్కారాన్ని ముఖ్యంగా ప్రేరేపించింది? దేశభక్తిని. వందే మాతరం ఏ భాషలో రచించబడినది? బెంగాలీ. వందే మాతరం యొక్క రికార్డు కాపీని పంతొమ్మిది వందల అరవై ఆరులో భారతదేశానికి తీసుకురావడానికి గల కారణం ఏమిటి? సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడడానికి. బీబీసీ వరల్డ్ సర్వీస్ నిర్వహించిన అంతర్జాతీయ పోల్లో వందే మాతరం ఏ స్థానం పొందింది? The correct answer is రెండవ స్థానం. వందే మాతరం గీతాన్ని మొదటిసారిగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున పార్లమెంట్లో ఎలా ఆలపించారు? గాయకుల సమూహం ద్వారా. వందే మాతరం గీతం ఏ పత్రికలో మొదటగా ప్రచురింపబడినది? The correct answer is Sandhya పత్రిక. వందే మాతరం గీతానికి స్వర రచన చేసింది ఎవరు? జడునాథ్ భట్టాచార్య. వందే మాతరం.